అనంతపురం సౌజన్యంతో పద్మశ్రీ sp బాలసుబ్రమణ్యం కల్చరల్ అసోసియేషన్ గుత్తి వారి ఆధ్వర్యంలో ఈరోజు మధుర గాయని శ్రీమతి ఎస్ జానకి 87వ జయంతి సందర్భంగా సంగీత విభావరి ఘంటసాల మండపంలో ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సందర్భంగా ముఖ్య అతిథిగా sp బాలసుబ్రమణ్యం కల్చరల్ అసోసియేషన్ గౌరవ అధ్యక్షులు శ్రీ జి రఘునాథ్ రెడ్డి సారు, అలాగే మీ ఎండి బిఎడ్స్ కాలేజీ అధినేత అయినటువంటి రఘునాథ్ రెడ్డి సారు ఈరోజు ఘంటసాల విగ్రహానికి పూలమాల వేసి ఈ కార్యక్రమాన్ని ప్రారంభించినందుకు ఆయనకి ధన్యవాదాలు తెలియజేస్తూ, అలాగే ఈ కార్యక్రమం ఏర్పాటులో సహకరించినటువంటి ఘంటసాల ట్రస్ట్ వారికి కూడా పేరు పేరున నా యొక్క ఆశీర్వాదాలు. అలాగే క్లాస్ ఆర్కెస్ట్రా అసోసియేషన్ రామాంజనేయులు గారు, అలాగే ఘంటసాల ఆరాధన సమితి వ్యవస్థాపకులు పి నాగరాజ్ సార్ గారు, అలాగే గాయని గాయనీమణులు అందరూ కూడా నా యొక్క ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను సార్. ఎస్ జానకి 87వ జన్మదినం సందర్భంగా ఏర్పాటు చేసినటువంటి ఈ ప్రారంభోత్సవ కార్యక్రమంలో అనంతపురం ప్రముఖ గాయని శ్రీదేవి మేడం గారు, అలాగే బృందామణి మేడం గారు కూడా ఈ సందర్భంగా ఒక ఎస్ జానకి గారి గీతం ఆలపించవలసిందిగా కోరుతున్నాను.
మేఘాలలో, గాలి కెరటాలలో నీవు పాడే పాట వినిపించు నీ వేళ. ఏ పూర్వ పుణ్యమో నీ పొందుగా మారి, ఏ పూర్వ పుణ్యమో నీ పొందుగా మారి, అపురూపమై నిలిచే నా అంతరంగాన. నీలి మేఘాలలో, గాలి కెరటాలలో నీవు పాడే పాట వినిపించు నీ వేళ. నీలి మేఘాలలో.
అయిపోయింది ప్రోగ్రామ్.
తిరుమల శిఖరాలు దిగి వచ్చును.
నడిరేయి ఏ జాములో.
మౌనవీణ గానమిది, మాటరాని మౌనమిది, మౌనవీణ గానమిది, గానమిది నీ ధ్యానమిది, ధ్యానములో నా ప్రాణమిది, ప్రాణమైన మోగ గుండె రాగమిది, మాటరాని మౌనమిది, మౌనవీణ గానమిది, మాటరాని మౌనమిది, మౌనవీణ గానమిది.
ఓసి మనసా నీకు తెలుసా, మూగ కనులా.
ఓ శివయ ఇంత వయసా నీకు
నవ్వులు చిందించి నటించవే, ఏ నవ్వులు చిందించి నటించవే ఓ సుందరి, ఓ సుందరి, ఓ సుందరి.
నవ్విప్పుల ఏ ఒళ్ళు ఎవరికిస్తుందో ఏమవుతుందో, ఎవరికిస్తుందో ఏమవుతుందో.
సందెపొద్దుల కాడ సంపంగిల వింది, అన్నగారికి తోడు చలిగేరమంది. ఎన్నో ఏడు ఏడెక్కిపోయేవాడు ఎన్నడు వస్తాడు ఏమిస్తాడు, ఎన్నడు వస్తాడు.
ఏమో ఇది నాకేమో ఏమో అయినది, ఏమో ఏమో ఇది నాకేమో ఏమో అయినది. ఈ వేళలో నా గుండెలో ఏదో
ఏమో ఏమో నీకేమి ఏమి అయినది, ఈ వేళలో నీ గుండెలో ఎందుకు?
ఈ వెన్నెల పూచినది, చెంతగా నువ్వు చేరగా గిలిగింతగా తోచినది, గిలిగింతగా తోచినది.
ఏమో ఏమో.